శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. శివాయ గురవే నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టుభాగంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. భద్రం నో అపివాతయమనః. ఓం శాంతి శాంతి శాంతిః. అలాంత శాంతి ప్రకరణం కదా. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానేన ఆకాశకల్పేన ధర్మాన్ యో గగనోపమాన్ జ్ఞేయాభిన్నేన సంబుద్ధ తం వందే ద్విపదాం వరం. ప్రార్థన శ్లోకం ఉంది కదా మొదట్లో. జ్ఞానేన ఆకాశకల్పేన ధర్మాన్ యో గగనోపమాన్ జ్ఞేయాభిన్నేన సంబుద్ధ తం వందే ద్విపదాం వరం. ద్విపత్ ద్విపాతులు అంటే రెండు కాళ్ళు గలవాడు మనుషులు. వాళ్ళలో ఉత్తముడు శ్రేష్ఠుడు అంటే పురుషోత్తముడైన శ్రీమన్నారాయణుడు అని అర్థం. ద్విపదాం వరం వందే, పురుషోత్తముడైన శ్రీమన్నారాయణుని నమస్కరిస్తున్నాను అని అర్థం. ఆయన ఎటువంటి వాడు అని అంటే జ్ఞానేన ఆకాశకల్పేన ధర్మాన్ గగనోపమాన్ జ్ఞేయాభిన్నేన సంబుద్ధ అని రాశారు. అంటే ఆకాశకల్పమైన జ్ఞేయము అనేటువంటి పేరుతో, జ్ఞేయము కంటే వేరుగా లేదు జ్ఞానం. జ్ఞానము జ్ఞేయము ఒకటే. అంత ఆకాశకల్పేన అంటే ఆకాశ సదృశమైన అని అర్థం. ఆకాశముతో సమానమైనటువంటి జ్ఞేయముతో సమానమైనటువంటి జ్ఞానము, అటువంటి జ్ఞానం చేత ధర్మాన్ గగనోపమాన్, ధర్మాన్ అనే దానికి జీవుడు అని అర్థం. వాళ్ళందరినీ కూడా ఆకాశం లాంటి వీళ్ళందరినీ కూడా సంబుద్ధ తెలిపినవాడు, లేపినవాడు, తెలియజేసినవాడు అని అర్థం. అంటే జ్ఞానము జ్ఞేయము రెండు ఒకటే అనేటువంటి భావంతో చెప్పినటువంటి శ్లోకం. ఆ వ్యాఖ్యానం అంతా ఆయన రాస్తారు, మనం చూసుకుందాం. అటువంటి పరమేశ్వర పురుషోత్తముడికి నమస్కారం చేస్తున్నాను అని ఆరంభం చేశారు. ఇదేంటి గ్రంథం మధ్యలో ఈ నమస్కారం ఏమిటి అని ప్రశ్న వస్తుంది. ఇదేదో గ్రంథ ఆరంభంలో మంగళం చేయొచ్చు, లేదా అంతా అయిపోయిన తర్వాత చివరిని ఒకసారి నమస్కారం చేసి అయ్యా మీ దయ వల్ల పూర్తయిందండి అనొచ్చు. ఈ మధ్యలో నమస్కారం ఏమిటి అనే దానికి అర్థం ఆద్యంత మధ్య మంగళాహ గ్రంథాహ ప్రచారిణ అని ఉంది. ఆదిలోనూ అంతంలోనూ మధ్యంలోనూ కూడా గ్రంథానికి మంగళాచరణం చేయడం సంప్రదాయం. మంగళాదీని మంగళ మధ్యాని మంగళాంతాని చ శాస్త్రాన్ని ప్రధంతే అని ఉంది. గ్రంథం మొదట్లోనూ మంగళం చేయాలి, మధ్యలోనూ చేయాలి, చివర్లోనూ చేయాలి. అంటే ఇది గ్రంథ మధ్యంలో మంగళం ఇది. అంటే మొట్టమొదట్లో మంది చేశారా అంటే మొట్టమొదట్లో ప్రార్థన శ్లోకాలు ఏం కనపడవు, ఓంకారంతో కనిపించింది. అంటే ఓంకారమే సర్వదేవతా ప్రణామ స్వరూపం కనుక ఓంకార ఉచ్చారణం చేతనే మొదటి మంగళం చేసేసినట్టు అయిపోయింది.
అంటే ఈ మధ్యలో పరమేశ్వరుడు పర పరదేవత అంటే శ్రీమన్నారాయణమూర్తిని నమస్కరిస్తూ ఈ రకమైనటువంటి ప్రణామం చేస్తున్నారు అని అర్థం. ఓంకార నిర్ణయ ద్వారేణ ఆగమత ప్రతిజ్ఞాతస్య అద్వైతస్య, ఓంకార నిర్ణయము ద్వారా ఆగమత ప్రతిజ్ఞాతస్య అంటే వేదము శృతుల మూలంగా ప్రతిజ్ఞ చేయబడినటువంటి అద్వైతానికి బాహ్య విషయ భేద వైతథ్యాచ్చ సిద్ధస్య, బాహ్యమైనటువంటి విషయములు అన్నీ లేవు అని వైతథ్య ప్రకరణంలో నిరూపించాం. అప్పుడు అద్వైతము సిద్ధమైంది అన్నారు. అంటే ఓంకార నిర్ణయం మొదట్లో చేశాం, దానివల్ల ఓమిత్యే సర్వవాక్ ఓం అనేది ఉంది కనుక అంతా ఓంకారమే, అద్వైతమే సిద్ధాంతము అనే విషయం ఆగమత ప్రతిజ్ఞాతం మొదట్లో ఆగమ ప్రకరణంలో. వైతథ్య ప్రకరణంలో బాహ్య విషయాలన్నీ లేవు అని నిర్ణయించారు. ఆ తర్వాత మళ్ళీ మూడో ప్రకరణంలో అద్వైత ప్రకరణ పునః అద్వైతే శాస్త్రయుక్తిభ్యాం సాక్షాన్ నిర్ధారితస్య అనేది మూడో అద్వైత ప్రకరణంలో దాన్నే పూర్తిగా శాస్త్రముల చేత యుక్తుల చేత కూడా నిర్ధారణ చేశారు. ఇలా మూడు ప్రకరణాల్లోనూ జరిగిన దాన్ని సంగ్రహంగా వాక్యంలో చెప్పారనమాట. మొట్టమొదట్లో ఆగమత ప్రతిజ్ఞాతము, తర్వాత వైతథ్య ప్రకరణంలో బాహ్య వస్తువులు విశ్వమంతా మిథ్యాభూతము అని చెప్పారు. తర్వాత అద్వైతము శాస్త్ర సమ్మతము యుక్తి సిద్ధము అనేటువంటి విషయం మూడో ప్రకరణంలో చెప్పారు. దాన్నే ఉపసంహారం చేశారు. ఏతదుత్తమం సత్యం ఇత్యుపసంహార కృత అంటే మొత్తం మూడు ప్రకరణముల యొక్క సారాన్ని అంతటినీ ఓ లైన్లో రాశారు ఆయన శంకరాచార్యుల వారు. ఇంతవరకు అద్వైతమే సిద్ధాంతము, ఇదే వేదముల యొక్క తాత్పర్యము, ఇదే యుక్తుల చేత తేలుతుంది, దీని యందే అన్ని యుక్తి శాస్త్రములు కూడా ఉపయోగపడతాయి. ఏతదుత్తమం సత్యమిత్యుపసంహార కృత అంటే తస్యైతస్య ఆగమార్థస్య అద్వైత దర్శనస్య ప్రతిపక్షభూతా ద్వైతినః వైనాశికాశ్చ. ఈ అద్వైతానికి శత్రువులు అంటే ప్రతిపక్షంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అని అంటే ద్వైతవాదులందరూ కొంతమంది, వైనాశికులు శూన్యవాదులు కొంతమంది, వీరిద్దరూ కూడా మనకి పూర్వపక్షాలుగా మిగులుతున్నారు. ఇప్పుడు మనం చెప్పబోయేది ఏంటి అని అంటే తేషాంచ అన్యోన్య విరోధాత్ రాగద్వేషాది క్లేశాస్పదం దర్శనమితి మిథ్యాదర్శనత్వం సూచితం. క్లేశానాం ఆస్పదత్వాద్ ఆత్మైకత్వ బుద్ధిరేవ సమ్యక్ దర్శనమిత్యద్వైత దర్శన స్తుతయే. ఇప్పుడు చెప్పేది ఏంటంటే వాళ్ళ వాళ్ళ మతాలు, ద్వైతవాదులు లేదా శూన్యవాదులు వారు చెప్పే మతాలు ఒకళ్ళకొకళ్ళకి విరోధంగా ఉన్నాయి. అన్యోన్య విరోధాత్, ఒకళ్ళ వాటికి ఒకటి దానికి పొందిక లేదు. అలాంటి అన్యోన్య విరుద్ధములైనటువంటి మాటలు రాగద్వేషాది క్లేశాస్పదములు దర్శనములు, వాళ్ళలో కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ద్వేషమో లేక ఒకళ్ళ మీద ప్రేమో ఇలా రాగద్వేషాలతో కూడినటువంటి మాటలుగా కనిపిస్తున్నాయి. అంచేత వాళ్ళ దర్శనం అంతా కూడా మిథ్యా దర్శనము, రాగద్వేషాస్పదము కనుక వాళ్ళ సిద్ధాంతాలు ఏమీ అనుకూలంగా లేదు.
అని చెప్పి క్లేశ అనాస్పదత్వాత్ ఆత్మైకత్వ బుద్ధిరేవ సమ్యక్ దర్శనం. మేము ఎటువంటి క్లేశాలకి అవకాశం లేకుండా, రాగద్వేషాలు లేకుండా అద్వైత దర్శనం చెప్తున్నాం కాబట్టి ఇదే సమ్యక్ దర్శనము అని చెప్పడం కోసమే ఈ అద్వైత దర్శనం స్తూయతే. అద్వైత దర్శనము స్తుతి చేస్తున్నాము అంటే దీన్ని బాగా ప్రశంస చేస్తున్నాము. అద్వైత దర్శనం గొప్పది, తగుమా దర్శనాలన్నీ రాగద్వేషములతో కూడి ఉన్నవి, అవి మిథ్యాబూతులు అని చెప్పారు. తదిహ విస్తరేణ అన్యోన్య విరుద్ధతయా అస్మక్ దర్శనత్వం ప్రదర్శ్య అసమ్యక్ దర్శనత్వం ప్రదర్శ్య. ఇక్కడ ఇప్పుడు ఏం చేస్తున్నాం అని అంటే వాళ్ళ ద్వైతవాదులు నాశ వైనాసికులు చెప్పేటువంటి మతాలన్నీ సరిగా లేవు, అన్యోన్య విరుద్ధములుగా ఉన్నాయి, అసమ్యక్ దర్శనములు సరి అయిన దర్శనం కాదు అనేటువంటి విషయం చెప్పి తత్ప్రతిషేధేన వాటినన్నిటినీ ఖండించి అద్వైత దర్శన సిద్ధి ఉపసంహర్తవ్యా. ఈ అద్వైత సిద్ధ అద్వైత సిద్ధాంతం అద్వైత దర్శనమే సిద్ధించింది అని ఉపసంహారం చెయ్యాలి ఈ మా ఉపనిషత్ సారం. అంచేత ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏమిటిది అని అంటే ఆవీత న్యాయేన ఇది అలాంతశాంతి అలాతశాంతి ఆరభ్యతే అని. ఆవీత న్యాయము అనేటువంటి ఒక మాట. ఆవీత న్యాయము అంటే వ్యతిరేక అనుమానము అని అర్థం. అలా అనుమానం రెండు రకాలు, స్వార్థానుమానం, పరార్థానుమానం. అలాగే అన్వయ అనుమానం, వ్యతిరేక అనుమానం అని రెండు రకాలు ఉంటాయి. దానిలో అన్వయ అనుమానాన్ని వీత అనుమానం అంటారు, వ్యతిరేక అనుమానాన్ని అవీత అనుమానం అంటారు. అవీతమే ఆవీతము అని అర్థం. కిందన టిప్పణి ఉంది కదా మీ దగ్గర, ఆవీత న్యాయ అనే దగ్గర రాశారు కిందన వ్యాఖ్యానం చూసుకోండి. సాంఖ్యతత్వ కౌముద్యాముక్తం శ్రీ వాచస్పతి మిశ్రై. పేర్లనే వినాలి మనం. వాచస్పతి మిశ్రులు అంటే మహానుభావులు, ఆయన పదవాక్య ప్రమాణముల యొక్క పారదర్శి అని పేరు. వ్యాకరణం, తర్కం, వేదాంతం వీటన్ని మీమాంస వీటన్నిటి దర్శనాల యొక్క అంతు చూసిన మనిషి ఆయన. అన్ని దర్శనాల్లోనూ గ్రంథం రాశారు. సర్వత్ర చ నిబంధకృతు అని అన్ని చోట్ల దర్శనాలు గ్రంథాలు రాసినటువంటి మహాపురుషుడు ఆయన. ఆయన సాంఖ్యశాస్త్రానికి సంబంధించి సాంఖ్యతత్వ కౌముది అనే ఒక పుస్తకం రాశారు. దానిలో ఈ ఆవీత న్యాయం గురించి ఆయన రాశారు. దాన్ని కిందన టిప్పణంలో ఇచ్చారు. సాంఖ్యతత్వ కౌముద్యాముక్తం శ్రీ వాచస్పతి మిశ్రై. ఇలాగ అనుమానం ద్వివిధం, వీతం అవీతంచ. ఒకటి వీతం అంటే ఏమిటి, అవీతం అంటే ఏమిటి అని అంటే అన్వయముఖేన ప్రవర్తమానం విధాయకం వీతం, నిషేధ వ్యతిరేకముఖేన ప్రవర్తమానం నిషేధకం అవీతం. ఇది మొదట్లో అన్వయముఖంగా అంటే ఇది ఉంటే ఇది ఉంటుంది కాబట్టి ఇక్కడ వన్నీ ఉంది, ధూమం ఉంటే వన్నీ ఉంటుంది కాబట్టి పర్వతమందు వన్నీ ఉంది అనేటువంటి విధించడానికి పాజిటివ్గా ఈ ఈ హేతు ఉంటే ఈ సాధ్యం ఉంటుంది కాబట్టి ఈ హేతు ఇక్కడ ఉంది కనుక ఈ సాధ్యం ఇక్కడ ఉంది, ఈ సాధ్యానికి హేతువుకి వ్యాప్తి ఉంది అని ఈ రకంగా చెప్పే విధాయక అనుమానాలని వాటిని వీతము అనుమానము అంటాం. ఇక వ్యతిరేక ముఖంగా అది లేదు కనుక ఇది కూడా ఉండదు.
యద్ వన్యభావవత్ తద్ధూమాభావవత్, యది వన్య నాస్తి నాస్తి వన్యభావ అంటే వన్య లేదు కనుక ధూమం కూడా లేదు అని, సాధ్యం లేకపోతే హేతువు కూడా లేదు అనేటువంటి నిషేధ అనుమానాలు ఉంటాయి కొన్ని. అది అవీతము అంటారు. శేషము అనే దానికి అర్థం పరిశేష సయేవ విషయ యస్య అనుమాన జ్ఞానస్య తత్శేషవత్. న్యాయ దర్శనంలో అనుమానం మూడు రకాలని చెప్పారు, పూర్వవత్ శేషవత్ సామాన్యతో దృష్టం అని. అది వద్దులేండి ఇప్పుడు మనకెందుకు అవన్నీ దానిలోకి వెళ్ళద్దు, కానీ దీన్ని శేషవద్ అనుమానము అంటారు. అంటే ఏమర్థం? భాష్యంలో చెప్పిన మాటను వివరిస్తున్నారు. తదుక్తం భాష్యే ప్రసక్త ప్రతిషేధే అన్యత్ర అప్రసక్తాత్ అప్రసంగాత్ శిష్యమానే సంప్రత్యయ శేష అని. ఇప్పుడు ఏంటంటే ఒక చోట ఉంది అని అనుకుంటాం, ఎక్కడ ఉంది అనుకున్నామో అక్కడే లేదు అంటే ప్రసక్తమైన దాన్ని ప్రతిషేధం చేశాం, ఇంకా రాని చోట ఎలాగా రాదు కదా. ఇప్పుడు వచ్చిన వాళ్ళని కూడా వెళ్ళిపోయారు అంటే రాని వాళ్ళు ఎలాగా రాలేదు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు అంటే అక్కడేం లేదు కదా. అలాగా ప్రసక్తమైన దాన్ని ప్రతిషేధం చేస్తారు. ప్రసక్త కాని లేని చోట అన్యత్ర అప్రసంగాత్ ఇంకా శిష్యమానే సమన్వయ సంప సంప్రత్యయ శేష, ఇది వ్యతిరేక అనుమానము అంటే. ఎక్కడ మనం చెప్పదలుచుకున్నది ఉందంటావో అక్కడే లేదు అని అనేస్తే లేని చోట ఎలాగా ఉండదు, ఈ ఉన్న చోట కూడా లేదు అని నిర్ణయం చేస్తే అది ఇంకా సంప్రత్యయ శేషము, మిగిలింది జ్ఞానం ఏదో అది మనకు కనిపిస్తుంది. ఇలా వ్యతిరేక అనుమానం ఒక ఉదాహరణ చూపించారు ఆయన. అయంచ వ్యతిరేకి యథా పటః తంతుభ్యో నభిద్యతే గురుత్వాంతర కార్యాదర్శనాత్ అనమాట. యత్ యస్మాత్ భిన్నం తస్మాత్ తస్య గురుత్వాంతరం కార్యం గృహ్యతే నచాత్ర పటే గురుత్వాంతరం గృహ్యతే తంతు గురుత్వాత్ తస్మాత్ తతో న భిన్న ఇది. అంటే వస్త్రం ఉంది, వస్త్రములు దారము కంటే వేరా కాదా అని అడిగాడు. వస్త్రము దారము కంటే వేరా కాదా అంటే కాదు. పటహ అంటే వస్త్రము, తంతుభ్యో నభిద్యతే అనేది సాధ్యం, తంతువుల కంటే భిన్నము కాదు. వస్త్రము తంతువులు సమానమే, వస్త్రము కంటే తంతువులు, తంతువుల కంటే వస్త్రము వేరువేరుగా లేవు అన్నారు. ఇది నైయాయికులు ఒప్పుకోరు. తంతువులు దారాలు నేస్తే వస్త్రం అవుతుంది, వేరే దారాలు వేరు బట్ట వేరు అంటారు వాళ్ళు. కానీ వేదాంతంలో కారణము కార్యము ఒకటే కనుక పటముల కంటే పటం అంటే తంతువుల కంటే వేరేగా లేదు. దానిలో కాస్త పడుగు పేకగా నేసిన తంతువులే కదా వస్త్రం అంటే, అంతకంటే వేరేగా వస్త్రం తంతువుల కంటే వేరే లేదు అనే మాటలో మనం చెప్తున్నాం. దీనికి హేతువు ఏం చెప్పారు అని అంటే గురుత్వాంతర కార్య ఆదర్శనాత్. వేరే గురుత్వం అనే కార్యం లేదు. ఆ దారాలకి ఎంత బరువు ఉంటుందో ఈ వస్త్రానికి కూడా అంతే బరువు ఉంటుంది తప్ప అంతకంటే వేరే బరువు ఏమి ఉండదు. ఆ దారాన్నే నేసాం, దారాలు ఎంత బరువు ఉందో ఈ వస్త్రం కూడా అంతే బరువు ఉంటుంది, కానీ దీనికి అంతకంటే ఎక్కువ కార్యం ఏమీ ఉండదు. ఏది దేనికంటే వేరుగా ఉంటుందో అది దానికంటే కార్యాంతరాన్ని చేస్తుంది. ఈ పటమందు తంతువుల యొక్క గురుత్వం కంటే వేరే గురుత్వం లేదు కనుక పటము తంతువులతో సమానమే తప్ప పంతువుల కంటే వేరు కాదు అనేటువంటి మాట భేదం రాశారు.
యద్యద్ దర్శన దర్శన దర్శనం అన్యోన్య విరుద్ధం తద్ అసమ్యక్ దర్శనం, యత్ సమ్యక్ దర్శనం తత్ర తత్ నా అజ్ఞేయ దర్శనేన విరుధ్యతే. ఇది మాట. ఏ దర్శనము అంటే ఏ శాస్త్రము ఇతర దర్శనములతో విరోధాన్ని పొందుతుందో అది సరి అయింది కాదు. అంటే ఏది విరోధాన్ని పొందుతుందో అది సరి అయింది కాదు. ఏది అన్నిటికీ విరోధం లేకుండా అవిరుద్ధంగా ఉంటుందో అది సరి అయిన దర్శనం. ఇప్పుడు అన్ని దర్శనాలతోటి సమానంగా సమ్యక్ దర్శనంగా ఉండేది అద్వైత దర్శనమే తప్ప మిగతాది ఏదీ కాదు. ఒకదానికొకటి పరస్పర విరుద్ధాలుగా ఉంటాయి అవన్నీ. మన దృష్టిలో అన్నీ సమానమే, బ్రహ్మ బ్రహ్మ తప్ప మిగతాది ఏదీ లేదు కనుక అన్నీ ఈక్వల్ స్టేటస్లో ఉంటాయి మన దగ్గర, అన్నీ సమానంగానే ఉంటాయి. కానీ వాళ్ళ దృష్టిలో వాళ్ళు చెప్పింది ప్రధానంగా ఉందంటారు తక్కువ వాళ్ళు లేదని ఒప్పుకోరు. అత్యంత రాగద్వేషాలతో కూడిన సిద్ధాంతాలు కనుక అవన్నీ అసమ్యక్ దర్శనములు. ఎందువలన అంటే ఇతరములతో విరోధం కలిగి ఉండటం వల్ల. ఏది దర్శనాంతర విరోధం పొందిందో అది సమ్యక్ దర్శనం కాదు. మరి వేదాంత దర్శనం అయితే, ఆత్మదర్శనం అయితే దేంతోటి విరోధించదు. ఎందువలన అని అంటే పరస్పరం విరుధ్యంతే తైరయన్ అవిరుధ్యతే అని ఇదివరకే చెప్పుకున్నాం మనం. దానికి ఉదాహరణ ఏం చెప్పారు? శరీరానికి శరీరం లోపల ఉండేటువంటి కాళ్ళు చేతులు మొదలైన అవయవాలతో విరోధం ఉంటుందా? శరీరానికి అవయవాలే కదా. అలాగే అద్వైత దర్శనము అంటే దీనిలోనే అన్ని భాగా అన్ని మాలోనే భాగాలే, అన్ని మా అందరూ మా వాళ్ళే, వాళ్ళతో మాకు విరోధమే లేదు అనేటువంటి అభిప్రాయంతో అద్వైత దర్శనమే సమ్యక్ దర్శనము, ఇతర దర్శనములన్నీ పరస్పర విరుద్ధములు అని చెప్పి పరస్పర విరుద్ధములైన ఆ దర్శనాలన్నీ సరియైనవి కాదు అని నిరూపించి వాటిని ఖండించి అద్వైత దర్శనమే పరిపూర్ణముగా సిద్ధాంత సిద్ధమైనది, యుక్తియుక్తమైనది, నిజమైనది, నమ్మదగినది అనేటువంటి ఉపసంహారం ఈ గ్రంథంలో మనం చేయాల్సి వస్తుంది. అంటే ఇది మూలం ఆవీత న్యాయం అంటే. ఇప్పుడు మూలం చూద్దాం చూడండి. ఉపసంహార కృత అంటే తస్యైవ ఏతస్య ఆగమార్థస్య అద్వైత దర్శనస్య అంటే శాస్త్రము అంటే ఉపనిషత్తులు, ఆగమములు అంటే వేదములు మొదలైనటువంటి వాటి యొక్క అర్థమైనటువంటి అద్వైత దర్శనమునకు ప్రతిపక్షంగా ఉండేటువంటి ద్వైతులు వైనాసికులు ఉన్నారు. వాళ్ళ యొక్క వాళ్ళందరూ కూడా అన్యోన్య విరోధం చేత రాగద్వేషాదులతో కూడినటువంటి దర్శనాలని ప్రణయం చేశారు. అంచేత అవన్నీ మిథ్యా దర్శనములు. క్లేశ అనాస్పదత్వాద్ ఆత్మైకత్వ బుద్ధిరేవ సమ్యక్ దర్శనం ఇది అద్వైత దర్శనం స్తూయతే అని మాట ఇప్పుడు ఈ అద్వైత దర్శనం చెప్పారు. తదిహ విస్తారేణ అన్యోన్య విరుద్ధతయా అసమ్యక్ దర్శనత్వం ప్రదర్శ్య, వాళ్ళవన్నీ అసమ్యక్ దర్శనములు సరి అయినవి కాదు అని ముందు నిరూపించాలి, అదొక పని. ఆ తర్వాత తత్ ప్రతిషేధేన అద్వైత దర్శన సిద్ధి, అవన్నీ కాదు అద్వైత దర్శనమే సిద్ధాంతము అని చెప్పాలి. ఇది ఇప్పుడు ఈ గ్రంథంలో ఉన్న విషయం. ఇది ఉపసంహర్తవ్య ఆవేత న్యాయేన ఇది అలాంత శాంతి అలాతశాంతి ఆరభ్యతే. తత్ర అద్వైత దర్శన సంప్రదాయకర్తు అద్వైత స్వరూపేణైవ నమస్కారార్థ అయం ఆద్య శ్లోక. అద్వైత దర్శన సంప్రదాయాన్ని ఏర్పాటు చేసినటువంటి వాడిని నమస్కారం చేయాలి. నమస్కారం ఎలా చేస్తారు అంటే అద్వైత రూపంతో నమస్కారం చేయాలి. ఈ మొదటి శ్లోకం ఆద్య శ్లోక అనే దానికి అర్థం ఏమిటి అంటే అద్వైత దర్శనము చేసినటువంటి మనిషికి అద్వైత దర్శనంతో నమస్కారం చేయాలి. ప్రథమ శ్లోక తాత్పర్యం అది రాస్తారు ఆయన. ఆచార్య పూజాది అభిప్రేతార్థ సిద్ధ్యర్థ ఇష్యతే శాస్త్రారంభే. మొట్టమొదట్లో ఏం చెబుతున్నారు? తం వందే ద్విపదాం వరం అన్నారు. ఆ పురుషోత్తముడికి నమస్కారం చేస్తున్నాను అన్నాడు. ఇదేంటి అని అంటే ఆచార్యుల్ని పూజ చేయడం అభిప్రేతమైన అర్థములు సిద్ధించడంలో కారణమవుతుంది. అంటే మనం అనుకున్న పనులు నెరవేరుతాయి గురువు గారిని పూజ చేస్తే. కనుక శాస్త్రారంభమందు ఆచార్యుల్ని పూజ చేయడం న్యాయము.